మనం ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన, చాలా పవిత్రమైన సమయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కార్తీక మాసం. మన హిందూ క్యాలెండర్లో ప్రతి నెలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ అన్నిటికెల్లా కార్తీక మాసం చాలా చాలా స్పెషల్. ఈ నెలను దేవుడికి అత్యంత ఇష్టమైన నెలగా చెప్తారు. ఈ నెలలో మనం చేసే చిన్న మంచి పని అయినా, చిన్న దీపం వెలిగించినా, చిన్న దానం చేసినా దాని ఫలితం వంద రెట్లు ఎక్కువగా మనకు తిరిగి వస్తుంది. ఈ నెల మొత్తం శివుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా ఎంతో ప్రీతికరమైనది. అందుకే ఈ నెలను హరిహర స్వరూపులుగా భావిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఎన్నో మంచి రోజులు ఉన్నప్పటికీ వాటన్నిటికంటే గొప్పదైనది రోజు ఒకే ఒక రోజు ఉంది, అదే karthika pournami. ఇది ఈ నెలకి ఒక కిరీటం లాంటిది. ఈ రోజు ఆకాశంలో చంద్రుడు పదహారు కళలతో నిండుగా ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటాడు. ఆ రోజున భూమి మీద దైవిక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ చాలా బలంగా ఉంటుంది. మనం ఏది కోరుకున్నా ఆ దేవుణ్ణి తలుచుకొని అది వెంటనే నెరవేరే అవకాశం ఉన్న గొప్ప రోజు ఇది.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ అద్భుతమైన karthika pournami నవంబర్ ఐదవ తేదీ బుధవారం నాడు వస్తోంది. ఇది చాలా మంచి కాంబినేషన్. ఈ ఒక్క రోజును మనం సరిగ్గా ఉపయోగించుకుంటే మన జీవితంలో ఉన్న ఎన్నో పెద్ద పెద్ద సమస్యలకు కూడా చాలా సింపుల్ పరిష్కారాలు దొరుకుతాయి. చాలా మందికి డబ్బు సమస్యలు ఉండవచ్చు, లేదా ఇంట్లో పిల్లల చదువు సరిగ్గా సాగకపోవచ్చు, వాళ్ల ఆరోగ్యం గురించి దిగులుగా ఉండవచ్చు, లేదా ఎందుకో తెలియని ఒక భయం, నెగిటివ్ ఫీలింగ్ ఉండవచ్చు. ఇలాంటి అన్ని రకాల ఇబ్బందుల నుండి బయటపడటానికి మన పెద్దలు, మన శాస్త్రాలు కొన్ని చిన్న చిన్న పూజా పద్ధతులను చెప్పాయి. వీటిని చేయటానికి మనం వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కావలసిందల్లా కొంచెం సమయం, దేవుడి మీద పూర్తి నమ్మకం మాత్రమే. ఇప్పుడు మనం ఈ karthika pournami రోజున ఆచరించాల్సిన కొన్ని ముఖ్యమైన, చాలా సులభమైన పద్ధతుల గురించి వివరంగా అందరికీ అర్థమయ్యేలా తెలుసుకుందాం. ఈ పనులు చెయ్యటం వల్ల మన పిల్లల ఫ్యూచర్ చాలా బాగుంటుంది. వాళ్లకు ఎలాంటి కష్టాలు రాకుండా జీవితంలో తొందరగా డెవలప్ అవుతారు. అలాగే మన జాతకంలో ఏమైనా నక్షత్ర దోషాలు ఉంటే అవి కూడా పోయి అష్ట ఐశ్వర్యాలు అంటే డబ్బు, ఆరోగ్యం, ప్రశాంతత అన్నీ మనకు సిద్ధిస్తాయి. పిల్లల భవిష్యత్తు కోసం తల్లి చెయ్యాల్సిన ముఖ్యమైన పూజ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి తల్లిదండ్రుల ఆనందం వాళ్ల పిల్లల సంతోషంలోనే ఉంటుంది. మన పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడాలి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజూ కోరుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లల మంచి భవిష్యత్తు కోసం వాళ్ల జీవితంలో ఎలాంటి ఆటంకాలు అంటే ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి, వాళ్ళు అన్నింటా విజయం సాధించటానికి karthika pournami రోజు సాయంత్రం ప్రతి తల్లి తప్పకుండా ఈ చిన్న పూజ చెయ్యాలి. ఈ పూజను నవంబర్ ఐదు బుధవారం సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మన ఇంట్లో తులసికోట దగ్గర చెయ్యాలి. తులసికోట అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ముందుగా తులసికోట దగ్గర శుభ్రంగా నీటితో కడిగి బియ్యం పిండితో అందంగా ఒక ముగ్గు వేసుకోవాలి. తరువాత తులసికోట దగ్గర దీపాలు వెలిగించాలి. మీరు మామూలు దీపమైనా పెట్టవచ్చు, లేదా ఈ రోజు చాలా స్పెషల్ కాబట్టి ఉసిరికాయల మీద దీపాలు పెట్టినా లేదా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించినా చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. దీపాలు వెలిగించిన తరువాత అసలు పూజ మొదలవుతుంది. తులసికోట కింద ముగ్గు మీద రెండు తమలపాకులు తీసుకోండి. ఆ రెండు తమలపాకుల మీద సరిగ్గా ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. పూర్వకాలంలో మన పెద్దలు రాగి నాణెం పెట్టేవారు. రాగికి ఎనర్జీని గ్రహించే శక్తి ఎక్కువ. కాని ఈ రోజుల్లో రాగి నాణెం దొరకటం కష్టం కాబట్టి దానికి బదులుగా మనం వాడే రూపాయి బిళ్ళ పెట్టినా సరిపోతుంది. ఆ రూపాయి బిళ్లను మనం సాక్షాత్తు నవగ్రహాలలో ఒకరైన చంద్రుడి స్వరూపంగా భావించాలి. చంద్రుడు మన మనస్సుకు కారకుడు. మన ఆలోచనలు, మన ప్రశాంతత, పిల్లల చదువు, తెలివితేటలు అన్నీ చంద్రుడి ప్రభావం వల్లే ఉంటాయి. అందుకే ఆ రూపాయి బిళ్లకు మొదట గంధం, ఆ తరువాత కుంకుమ బొట్టు పెట్టాలి. ఇప్పుడు మీ చేతిలోకి కొన్ని అక్షింతలు, తెల్లటి పువ్వులు తీసుకోండి. ఆ రూపాయి బిళ్లకు పూజ చేస్తూ చంద్రుడి మూలమంత్రమైన ఓం సోం సోమాయ నమః అనే మంత్రాన్ని నెమ్మదిగా మనసులో తలచుకుంటూ ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఇలా ఇరవై ఒక్కసార్లు మంత్రం చదివిన తరువాత ఆ రూపాయి బిళ్లకు కర్పూరంతో హారతి ఇవ్వండి. అగరబత్తీలు వెలిగించి మంచి సువాసన వచ్చేలా ధూపం కూడా వేయండి. తరువాత నైవేద్యం పెట్టాలి. నైవేద్యమంటే ఏదో పెద్దగా చెయ్యాల్సిన పనిలేదు. కొన్ని అరటిపండు ముక్కలు పెట్టినా చాలు, లేదా కొంచెం చలిమిడి పెట్టినా చాలా మంచిది. ఇంకా వీలైతే కొంచెం పాలలో కొన్ని అటుకులు కలిపి నైవేద్యంగా పెడితే అది శ్రీకృష్ణుడికి కూడా ఇష్టం కాబట్టి ఇంకా మంచిది. పూజ అంతా పూర్తయిన తరువాత ఆ నైవేద్యాన్ని తీసి ముందుగా మీ పిల్లల చేత తినిపించండి. అది వాళ్లకు ప్రసాదంగా పనిచేస్తుంది. ఇక ఆ పూజలో పెట్టిన రూపాయి బిళ్ళ ఉంది కదా, దాన్ని ఏం చెయ్యాలంటే దాన్ని తీసి మీ పిల్లలు చదువుకునే గదిలో వాళ్ల పుస్తకాల దగ్గర లేదా దేవుడి పటం దగ్గర భద్రంగా జాగ్రత్తగా పెట్టాలి. ఆ కాయిన్ ఒక పాజిటివ్ ఎనర్జీ షీల్డ్ లాగా పనిచేస్తుంది. karthika pournami సాయంత్రం ప్రతి తల్లి కనుక ఇంత ప్రేమతో ఈ చిన్న పూజ చేస్తే ఆ చంద్రుడి ఆశీర్వాదం వల్ల మీ పిల్లల జీవితంలో ఎలాంటి కష్టాలు రావు. వాళ్ళు చదువులో, కెరీర్లో తొందరగా పైకి వస్తారు. ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. ఈ పూజ చేసిన తరువాత తల్లి చెయ్యాల్సిన ఇంకొక చిన్న పని కూడా ఉంది. పూజ పూర్తయ్యాక ఒక రాగి చెంబులో మంచినీళ్లు తీసుకోండి. అందులో కొన్ని తెల్లటి పువ్వులు, కొన్ని అక్షింతలు వేయండి. ఇప్పుడు బయటకు వచ్చి ఆకాశంలో ప్రకాశవంతంగా వెలుగుతున్న నిండు చంద్రుణ్ణి చూస్తూ మీ చేతిలో ఉన్న చెంబులోని నీళ్లను నెమ్మదిగా కింద పెట్టిన ఒక పళ్ళెంలోకి వదలండి. దీనినే చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వటం అంటారు. అలా చెయ్యటం వల్ల చంద్రుడి పూర్తి అనుగ్రహం మనకు దక్కుతుంది. ఆ పళ్ళెంలో పడిన నీళ్లను తీసుకువెళ్లి ఎవరూ తొక్కని చోట ఏవైనా మొక్కల మొదట్లో పోయాలి. ఇలా చేస్తే పిల్లల పూజ పరిపూర్ణమైనట్టు.
నక్షత్ర దోషాలు పోవడానికి నక్షత్ర దీపం. మనందరం ఇరవై ఏడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రంలో పుట్టి ఉంటాం. కొన్నిసార్లు మనం పుట్టిన నక్షత్రం వల్ల లేదా గ్రహాల స్థితి వల్ల మన జాతకంలో కొన్ని దోషాలు ఏర్పడతాయి. వీటినే నక్షత్ర దోషాలు అంటారు. పుట్టినప్పుడు సరైన శాంతులు చేయించకపోయినా లేదా ప్రస్తుతం మనకు నడుస్తున్న టైం బాగోకపోయినా ఈ దోషాల వల్ల జీవితంలో పనులు సరిగ్గా జరగవు. ప్రతి పనికి ఆటంకాలు వస్తాయి. డబ్బు నిలబడదు. అనవసరమైన గొడవలు, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి నక్షత్ర దోషాలు ఏవి ఉన్నా సరే అవన్నీ పోవడానికి, అలాగే మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల యొక్క దయ, ఆశీర్వాదం మనకు, మన ఫ్యామిలీకి ఒకేసారి కలగడానికి karthika pournami రోజున మనమొక చాలా స్పెషల్ దీపం వెలిగించాలి. దీనినే నక్షత్ర దీపమంటారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ దీపం. ఈ నక్షత్ర దీపాన్ని మీరు ఏదైనా గుడిలో, ముఖ్యంగా శివాలయం లేదా విష్ణు ఆలయంలో వెలిగించవచ్చు. లేదా గుడికి వెళ్లడం వీలుకాని వాళ్లు ఇంట్లోనే తులసికోట దగ్గర లేదా దేవుడి గదిలో అయినా వెలిగించవచ్చు. దీనికోసం ఏం చెయ్యాలంటే ముందుగా ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యం పిండితో ఒక నక్షత్రం ముగ్గు వెయ్యాలి. ఈ ముగ్గు వేసేటప్పుడు చాలా ముఖ్యంగా గమనించాల్సింది, ఆ ముగ్గులో ఖచ్చితంగా ఇరవై ఏడు చుక్కలు ఉండాలి. మీరు స్టార్ ముగ్గు వేసి దాని చుట్టూ అయినా ఇరవై ఏడు చుక్కలు పెట్టవచ్చు, లేదా ఇరవై ఏడు చుక్కలతోనే అందమైన నక్షత్రం ముగ్గు వేయవచ్చు. ఈ ఇరవై ఏడు చుక్కలు ఇరవై ఏడు నక్షత్రాలకు గుర్తుగా మనం భావించాలి. ముగ్గు వేసిన తరువాత ఆ ఇరవై ఏడు చుక్కలు పెట్టిన ప్రతి చోట ఒక్కో చిన్న మట్టి ప్రమిద చొప్పున మొత్తం ఇరవై ఏడు మట్టి ప్రమిదలు పెట్టాలి. ఆ ఇరవై ఏడు ప్రమిదలలో కూడా ఆవు నెయ్యి పోయాలి. ఆవు నెయ్యి శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనది. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె అయినా వాడవచ్చు. తరువాత వాటన్నింటిలో పువ్వొత్తి లేదా కుంభవత్తి వేసి దీపాలను వెలిగించాలి. అలా ఇరవై ఏడు దీపాలు ఒక్కసారిగా ఆ నక్షత్రం ముగ్గులో వెలుగుతుంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వెలుగు మనలో ఉన్న అన్ని నక్షత్ర దోషాలను తీసివేస్తుంది. ఇందులో ఇంకా మంచి రిజల్ట్ కావాలి అనుకునే వారికి మరో రెండు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఉసిరికాయ దీపాలు.
ఇరవై ఏడు చిన్న మట్టి ప్రమిదలకు బదులుగా ఇరవై ఏడు ఉసిరికాయలను తీసుకుని వాటిని దీపాలుగా చేసి ఆ ఇరవై ఏడు చుక్కల మీద పెట్టి ఆవునెయ్యి వేసి వెలిగించవచ్చు. ఉసిరికాయ లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి ఇది ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పిండి దీపాలు. బియ్యం పిండిని కొంచెం నీటితో కలిపి చిన్న చిన్నగా ఇరవై ఏడు పిండి దీపాలుగా చేసి వాటిని మట్టి ప్రమిదలలో పెట్టి ఆవునెయ్యి వేసి వెలిగించవచ్చు. ఇది కూడా చాలా మంచి పద్ధతి. ఈ మూడు పద్ధతులలో మీకు ఏది వీలైతే అది చెయ్యవచ్చు. కాని ముఖ్యం మాత్రం ఇరవై ఏడు చుక్కల నక్షత్రం ముగ్గు, ఇరవై ఏడు దీపాలు. ఇలా karthika pournami రోజున ఎవరైతే ఈ నక్షత్ర దీపం వెలిగిస్తారో వాళ్ల ఇంట్లో ఉన్న భార్య, భర్త, పిల్లలు అందరి జాతకాల్లో ఏ నక్షత్ర దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. ఇరవై ఏడు నక్షత్రాల పూర్తి అనుగ్రహం ఒకేసారి మన కుటుంబం మీద ఉంటుంది. సంవత్సరం మొత్తం లక్ష్మీనారాయణుల దయ కోసం రావి చెట్టుకు ఎలా పూజ చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. karthika pournami రోజున మనకు దొరికే మరో అద్భుతమైన గోల్డెన్ ఆపర్చునిటీ ఒకటుంది. మన పాత పురాణాలు, శాస్త్రాల ప్రకారం karthika pournami రోజున ఉదయం సరిగ్గా పది గంటల సమయంలో వైకుంఠంలో ఉండే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, లక్ష్మీదేవి ఇద్దరూ భూలోకానికి వస్తారట. అలా వచ్చిన వాళ్ళు భూమిమీద ఉన్న రావి చెట్ల మీద కొలువై ఉంటారని మన పెద్దలు చెప్పారు. రావి చెట్టును చెట్లన్నింటికీ రాజుగా భావిస్తారు. అది విష్ణు స్వరూపం. అలాంటి రావి చెట్టు మీద సాక్షాత్తు లక్ష్మీనారాయణులు వచ్చి ఆ రోజు ఉదయం పది గంటలకు ఉంటారు అంటే ఆ సమయం ఎంత పవిత్రమైనదో మనం అర్థం చేసుకోవచ్చు.
కాబట్టి karthika pournami రోజున ముఖ్యంగా ఆడవాళ్లు ఉదయం పది గంటల సమయానికి మీకు దగ్గర్లో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే గుడిలో అయినా బయట అయినా సరే అక్కడికి వెళ్ళాలి. ఆ సమయానికి ఆ చెట్టు మొత్తం దైవిక శక్తితో లక్ష్మీనారాయణుల ఎనర్జీతో నిండి ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ రావి చెట్టు మొదట్లో శుభ్రం చేసి కొంచెం పసుపు కుంకుమ వేసి బియ్యం పిండితో చిన్న ముగ్గు వెయ్యాలి. అక్కడ ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఆ దీపం వెలిగించి ఆ లక్ష్మీనారాయణులను మనసులో తలచుకుని ఆ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చెయ్యాలి. కనీసం మూడుసార్లైనా తిరగాలి. ఓపిక ఉన్నవాళ్లు పదకొండు సార్లు కూడా తిరగవచ్చు. ఇలా సరిగ్గా ఆ పది గంటల టైంలో రావి చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణాలు చేయడం వల్ల ఆ చెట్టుమీద ఉన్న లక్ష్మీనారాయణుల పూర్తి ఆశీర్వాదం, వాళ్ల శక్తి మొత్తం మనకు లభిస్తుంది. దీనివల్ల ఆ ఒక్కరోజు మాత్రమే కాదు, ఆ సంవత్సరం మొత్తం మనకు లక్ష్మీనారాయణుల దయ ఉంటుంది. మన ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు పోయి ప్రశాంతత దొరుకుతుంది. ఇది చాలా సింపుల్ కాని చాలా పవర్ఫుల్ అయిన పూజ. పౌర్ణమి తర్వాత కూడా దీపదానం ఆపకండి. చాలామంది చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే karthika pournami అయిపోగానే ఇక కార్తీక మాసం అయిపోయినట్టుగా భావించి దీపాలు పెట్టడం, దానాలు చెయ్యడం, ఉపవాసాలు ఉండటం ఆపేస్తారు. కాని అది అస్సలు నిజం కాదు. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు రోజులు ఎంత పవిత్రమైనవో పౌర్ణమి తరువాత
అమావాస్య వరకు వచ్చే రోజులు కూడా అంతే పవిత్రమైనవి, అంతే శక్తివంతమైనవి. పౌర్ణమి తరువాత చేసే దీపదానానికి కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కొన్ని స్పెషల్ రోజుల్లో దీపదానం చేయడం వల్ల కొన్ని స్పెషల్ కోరికలు నెరవేరుతాయి. అవేంటంటే, తదియ రోజు, పౌర్ణమి తరువాత వచ్చే మూడవ రోజు అంటే తదియనాడు గుడిలో దీపదానం చేస్తే అన్ని రకాల సంపదలు అంటే డబ్బు, బంగారం వంటివి కలుగుతాయి. పంచమి రోజు, పౌర్ణమి తరువాత ఐదవ రోజు పంచమి నాడు దీపదానం చేస్తే ఎవరైతే గవర్నమెంట్ జాబుల కోసం చాలా కష్టపడి ప్రయత్నం చేస్తున్నారో వాళ్లకు ఆటంకాలు తొలగిపోయి తొందరగా ఉద్యోగం వస్తుంది. షష్ఠీ రోజు, ఆరవ రోజు షష్ఠినాడు దీపదానం చేస్తే రాజకీయాలలో, పాలిటిక్స్లో ఉన్నవాళ్లకు మంచి పేరు, పెద్ద పదవులు వస్తాయి. సప్తమి రోజు, ఏడవ రోజు సప్తమి నాడు దీపదానం చేస్తే ఇప్పటికే గవర్నమెంట్ జాబులో ఉన్నవాళ్లకు మంచి ప్రమోషన్లు, పై అధికారుల సపోర్ట్ లభిస్తుంది. చతుర్దశి రోజు, అమావాస్యకు ముందు రోజు అంటే చతుర్దశి నాడు దీపదానం చేస్తే మనసులో ఉన్న అనవసరమైన ఆందోళన, టెన్షన్, భయాలు అన్నీ పోయి మనసు ప్రశాంతంగా, రిలాక్స్గా అవుతుంది. అమావాస్య రోజు, ఇక కార్తీక మాసం చివరి రోజు అమావాస్య నాడు దీపదానం చేస్తే మనకు తెలియకుండా చేసిన పాపాలన్నీ పోయి మోక్షం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. కాబట్టి పౌర్ణమి అయిపోయిందని ఆపకుండా ఈ రోజుల్లో కూడా దీపదానం చేసి మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ నెలలో ఏ దానాలు చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో దానాలకు చాలా విలువ ఉంది. ఏ దానం చేసినా మంచిదే. కాని కొన్ని ప్రత్యేకమైన దానాలు కొన్ని ప్రత్యేకమైన చోట్ల చేస్తే వాటి ఫలితం వేరే లెవెల్లో ఉంటుంది. నువ్వుల దానం, గుమ్మడికాయ దానం, ఈ రెండు దానాలను ఏదైనా గుడిలో కాకుండా ఒక రావి చెట్టు కిందగాని లేదా మర్రి చెట్టు కిందగాని చెయ్యాలి. ఈ చెట్ల కింద నువ్వులు లేదా గుమ్మడికాయ దానం ఇస్తే మన జాతకంలో ఉన్న గ్రహదోషాలు, ముఖ్యంగా శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న పేదరికం, దరిద్ర బాధలు పోయి శుభాలు కలుగుతాయి. కొబ్బరికాయ దానం, విష్ణుమూర్తి గుడిలో లేదా వెంకటేశ్వరస్వామి గుడిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే మన సంతానం అంటే మన పిల్లలు వాళ్ల జీవితంలో చాలా మంచి డెవలప్మెంట్ సాధిస్తారు. డబ్బుకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. ఉపవాసం ఉండలేని వాళ్లకు ఒక సలహా. ఈ నెల మొత్తం పగలంతా ఉపవాసముండి రాత్రికి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత భోజనం చేస్తారు. దీనినే నక్తమంటారు. ఇది చేయడం చాలా మంచిది. కాని ఈ రోజుల్లో ఉన్న బిజీ లైఫ్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్లకు అలా రోజంతా ఉండటం సాధ్యం కాదు. అలాంటి వాళ్లు దిగులు పడాల్సిన పనిలేదు. వాళ్లకోసం కూడా శాస్త్రంలో ఒక సింపుల్ సొల్యూషన్ చెప్పారు. దానిని ఛాయానక్తం అంటారు. అంటే మీరు రోజంతా ఉపవాసం ఉండాల్సిన పనిలేదు. ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసముండి పన్నెండు గంటలు దాటిన తరువాత భోజనం చెయ్యవచ్చు.
ఇలా చేసినా కూడా పూర్తి ఉపవాసం చేసినంత మంచి ఫలితం వస్తుందని మన పెద్దలు చెప్పారు. కాబట్టి ఆరోగ్యం సహకరించని వాళ్లు ఈ పద్ధతిని పాటించవచ్చు. చూశారు కదా, karthika pournami అనేది మనకు దొరికిన ఒక వరం లాంటిది. ఈ ఒక్క రోజును మనం ఇంత శ్రద్ధగా, భక్తితో, నమ్మకంతో ఉపయోగించుకుంటే మన జీవితాల్లో ఎన్నో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఉదయాన్నే సూర్యుడు రాకముందే తులసికోట దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టండి. అది లక్ష్మీనారాయణులకు చేరుతుంది. సూర్యోదయం తరువాత పెట్టే దీపాలు, చేసే పూజలు శివుడికి చెందుతాయి. ఏది చేసినా మంచిదే. ఈ నెలలో మీరు ఏ మంచి పని మొదలుపెట్టినా మనసులో కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటే ఈ పనిని నేను కార్తీక దామోదరుడైన ఆ దేవుడి సంతోషం కోసం చేస్తున్నాను అని ఒక్క మాట అనుకుని చెయ్యండి. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ karthika pournami సందర్భంగా ఇక్కడ చెప్పిన ఈ సింపుల్ పద్ధతులను పాటించి మీరందరూ అన్ని రకాల నక్షత్ర దోషాల నుండి విముక్తి పొంది అష్ట ఐశ్వర్యాలతో, మంచి ఆరోగ్యంతో మీ పిల్లల సక్సెస్ను చూస్తూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.